ఎక్కడ చూసినా సరే ఇదే రచ్చండి. టీ స్టాల్కి వెళ్తే టీ స్టాల్లో ఇదే మాట, పోనీ బయట ఎక్కడ సెంటర్లో కలిసామా, రైతు బజార్లో కలిసినా ఇదే మాట. ఏంటండి ఆ మాట? మరి ఈ రోజున జరిగిన మూడు సంఘటనలు ఇవి exit పోల్ని ప్రతిబింబిస్తున్నాయంట. ఏంటిది? మొదటిదేమో, మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే మన సకల మంత్రివర్యుడు సజ్జల గారిని ఆయన తన కేడర్కి ప్లస్ ప్రత్యేకంగా ఆ ఓట్లు లెక్కించే ఆ మనుషులకి గట్టి వార్నింగ్ ఎలా ఇచ్చాడో దాని మీద కేసు పెడితే తా తాడేపల్లిలో వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు పోలీసు వాళ్ళు. ఇది ఎప్పుడైనా విన్నారా మీరు? అందులో ఎవరి మీద? సజ్జల మీద కేసు రికమెండ్ వాళ్ళు అప్లికేషన్ కంప్లైంట్ ఫైల్ చేస్తే దానికి వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. రెండోది, వీళ్ళు కడప వెళ్ళి ఫైల్ చేస్తానంటే అక్కడ కడప పోలీస్ స్టేషన్లో చక్కగా కుర్చీలు సాధరించారట. మూడోది, మన వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ రావటం. ఇవి ఇండికేషన్స్ అంట. చూద్దాం ఏమవుతుందో.